హాయ్ అండి, అందరికీ welcome. Indraja village హోమ్కి welcome అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు సండే కాబట్టి ఈరోజు మన స్పెషల్ వచ్చేసి చికెన్ బిర్యానీ అండి. చికెన్ బిర్యానీ ఎలా తయారు చేయాలో నేను ఇప్పుడు మీకు చెప్తాను. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మీకు చూపిస్తాను. కిలో బియ్యం అండి, ధనియాలు, జీలకర్ర, యాలకులు, లవంగాలు కలిసి ఉన్నాయి మిక్సీ, దాల్చిన చెక్క, లవంగాలు, వెల్లుల్లిపాయలు కొన్ని, బిర్యానీ ఆకు, అల్లం కొద్దిగా, చికెన్, గరం మసాలా, చికెన్ మసాలా, టమాటాలు 2, పచ్చిమిరపకాయలు 4, ఉల్లిపాయలు 2 ఇలా పొడుగ్గా అయితే చీరుకోవాలి. టమాటా కూడా పొడుగ్గా చీరుకోవాలి. చికెన్ బిర్యానీ కలుపుకునే విధానం చెప్తున్నానండి. చికెన్ అరకిలో తీసుకున్నాను. కొద్దిగా ఆయిల్ పోసుకోవాలి. కొద్దిగా కారం, ముక్కకు పట్టేలాగా సాల్ట్ అయితే తీసుకోవాలి. కొద్దిగా పసుపు, చికెన్ మసాలా కొద్దిగా, గరం మసాలా కొద్దిగా. ఇవి బాగా కలుపుకోవాలండి. ఈ కారము, ఉప్పు, పసుపు, మసాలా ఇవన్నీ ముక్కకు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. బిర్యానీ కూడా చూపిస్తాను మీకు ఎలా పెట్టాలో ఎలా చేయాలో. ముందుగా స్టవ్ వెలిగించుకోవాలి. కిలో కుక్కర్ అండి, కుక్కర్ అయితే పెట్టుకోవాలి. కుక్కర్ వేడయ్యాక ఆయిల్ పోసుకోవాలి. 3 టేబుల్ స్పూన్ అయితే సరిపోద్దండి ఆయిల్.
ఉల్లిపాయలు, టమాటా పీస్, పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇవైతే బాగా మగ్గాలి, బ్రౌన్ కలర్లోకి రావాలండి. అవి బాగా వేగేది ఏంటి అని కొద్దిగా ఉప్పు వేసుకుంటాను. ఉల్లిపాయ ముక్కలు అయితే వేగిపోయినాయి. మసాలా సరుకులు వేసుకోవాలి. అల్లం, వెల్లుల్లిపాయలు, మసాలా ఈ మూడు మిక్సీ పట్టానండి. ఇది ఒక చిన్న కొద్దిగా ఇది కూడా వేగాలి. పచ్చివాసన పోయేలాగా వేసుకోవాలి. ఇందాక చికెన్ అయితే కలుపుకోవడం చూపించాను కదండి, ఈ చికెన్ కూడా అందులో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిపోవాలండి. చికెన్ అయితే ఫ్రై అయిపోయిందండి. కేజీ రైస్ కదండి, కేజీ రైస్ శుభ్రంగా కడుక్కోవాలి. నేను శుభ్రంగా ముందుగానే కడిగి పెట్టేసుకున్నాను. ఈ రైస్ ఇందులో వేసేయాలి. బాగా కలుపుకోవాలి. కొద్దిగా కారం అయితే వేసుకోవాలి. కేజీ రైస్ వచ్చేసి ఈ గిన్నెతో కొలుసుకున్నానండి. ఈ గిన్నెతో గిన్నె రైస్ అయినాయి. 1.5 నీళ్ళు తీసుకోవాలి.
మూత పెట్టేసుకోవడమే. 2 విజిల్స్కి అయితే ఉడికిపోద్దండి. బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, చికెన్ పీసులు. బిర్యానీ అయితే రెడీ అయిపోయింది కదండి, చూసారు కదండి. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.